ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద పరబ్రహ్మణే నమః. ఇరవై ఆరవ పాసురంకి వచ్చేసాం. మాలే మణివన్న మార్గాజి నీరాడువాన్ మేలే ఆరు సేవనగల్ వేண்டுవన కేటియేల్ இஞ்ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வண்ணத்து உன்னு பாஞ்ச சென்னியமே போல்வன செங்கங்கள் போய் பாடுடையனவே శాలపెరం పరయే పండాళి చేపారే కోల విలక్కే కుడియే విధానమే ఆలి నిలియాలి అరుళేలో రెంబావాయ్. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇంకా భావం చెప్పుకుందాం. ఆశ్రిత వ్యామోహం కలవాడా, ఇంద్రనీలమణి పోలిన కాంతియు స్వభావం కలవాడా, అఘటిత ఘటన సామర్థ్యంచే చిన్న మర్యాకిపై అమరి పరుండువాడా. చిన్న మర్యాకతో మీద సృష్టి ప్రారంభంలో ఉన్నాడని చెప్తాం కదా. మేము మార్గశీర్ష స్నానము చేయగోరి దానికి కావలసిన పరికరాలు ఆర్జించి నీ వద్దకు వచ్చాము. ఆ స్నానవ్రతమును మా పూర్వులు శిష్టులు ఆచరించారు. నువ్వు విన్నచో వారు ఏం చెప్తున్నారు చూసారా, మన మా పూర్వీకులు శిష్టులు ఆచరించారు కాబట్టి నువ్వు వింటే అవి దానికి కావలసిన పరికరాలు చెప్తాము. ఈ భూమండలం అంతటా కూడా వణుకున్నట్లు శబ్దం చేయు పాలవలే తెల్లనైనా నీ పాంచజన్యమనడి శంఖాను పోలి శంఖములు కావాలి. అలాగే విశాలమగు చాలా పెద్ద పరాను వాయిద్యాలు కావాలి. ఇలా మంగళగానం చేయు భాగవతులు కావాలి, మంగళ దీపములు కావాలి, ధ్వజములు కావాలి, మేలుకట్లు కావాలి. ఈ పరికరాలన్నీ కూడా కృపచేయి నాయన మాకు అని గోపికలు శ్రీకృష్ణుని ఈ పాశ్రంలో ప్రార్థించారని. ఆశ్రిత వ్యామోహమే స్వరూపంగా కలిగిన ఇంద్రనీలమణి వంటి శరీరం కలవాడా ఓ వటపత్రశాయి, ఈ మార్గశీర్ష మాసం స్నానం చేయక వచ్చామయ్యా. మా మా పూర్వీకులున్న ఈ స్నానవ్రతాన్ని ఆచరించున్నారు. పూర్వీకులందరూ కూడా ఈ వ్రతానికి అవసరమైన పరికరాలు కూడా నిన్ను అర్థ నిన్ను అర్థించి వచ్చాము, దయచేసి ఆలకించు. ఈ భూమండలం అంతా వణుకు కలిగించినట్టు ధ్వనించే పాల వంటి తెల్లనైన శంఖములు సరిగా నీ పాంచజన్యములు వంటివి కావాలి మాకు, అటువంటివి కావాలి. అంత వణుకు పుట్టేస్తుంది నువ్వు నువ్వు వాయిస్తే, అట్లాంటివి కావాలి. అలాగే అతి పెద్దదైన పర వంటి వాద్యాలు కావాలి. అలాగే మంగళ గానాలతో పాడే భాగవతులు కావాలి. కంఠంలో ఎంతో మంగళ శబ్దాలు కనిపించేటట్టుగా అటువంటి భాగవతులు కావాలి. వ్రతంలో ముందుగా సాగే నిమిత్తం మంగళదీపం దీపం ఉంటేనే కదా మంగళదీపం కావాలి అని అట్లా రాసుకుంటా సంకేతాలుగా అనేక చాంద్రులు కావాలి. అలాగే లోకాలన్నింటినీ నీ చిరుబొజ్జులో దాచుకుని ఒక లేత మర్యాక మీద పరున్నా నీ చేతగాని దేవుని చెప్పు స్వామి. అంతా ఆక్రమించున్నావు కానీ మరి చిన్ని మరి చెట్టు మర్యాక మీదే బొజ్జోగలిగావు. అట్లా అట్లా నీకు ఏదైనా చేయగలవు. అటువంటి నువ్వు కరుణించి మాకు ఈ వ్రతానికి ఈ పూర్తిగా మంగళశాసనం చేసి ప్రసాదించు అని. అట్లాగే అవతారికి చెప్పుకుందాం. ఇంకా భగవానుడే ఒక ఉపాయం అని, ఆ భగవానుడే ఫలమని ఒక విశ్వసించి మనకి వాళ్ళు ఆ ప్రసన్నులు కావా ప్రసన్నులు చేసుకున్న పరమాత్మని కాంక్షించి ఈ వ్రతాన్ని ఆచరించారని. ఈ మార్గశిర స్నానం వ్రతం అనేది ఒక రేపల్లిలో పెద్దల అభిప్రాయంలో వర్షార్థమే చేయు వ్రతం అట వాళ్ళు. అసలు గోపికల అభిప్రాయం శ్రీకృష్ణ సంశ్లేషమే ఈ మార్గశిర స్నానం అని, శ్రీకృష్ణుడి కోసమే అని. ఉపాయాల్లోకెల్లా శ్రేష్టముకు భగవానుని అనుభవము ఆవహించుటయే ఈ మార్గశిర స్నానం అని. భగవంతుడు అట్లా ఆయన అనుభవం కలగటాని కోసమని ఈ విధంగా ఈ వ్రతానికి పరికరాలని గోపికలు పాసులు కోరుచున్నారని. బాహ్యంగా పెద్దలకే చేయు వ్రతమునకు కావలసిన పరికరాలన్నీ కూడా అంతరంగమున మన మన అంతరంగమున తమ భగవత్ అనుభూతి కావలసిన సామాగ్రిని కోరుచున్నారన్నమాట. బయట సామాగ్రి కాదు, మన మన పరి బయట పరిక్రమలు కాదు, కానీ పరికరాలన్నీ కూడా అంతరంగంలో మన భగవత్ అనుభూతి కావలసిన సామాగ్రిని కోరుచున్నారన్నమాట. అట్లా ఈ ఉపాయము ఫలము రెండు కూడా భగవానుడైన నమ్మి గోపికలు వారిని స్తుతించి కీర్తించి ప్రసన్నం చేసుకున్నారని. అట్లనే రేపల్లెలోని పెద్దల కోరిక మేరకు ఈ మార్గశీర్ష వ్రతాన్ని వర్షాలు కురియటం కోసమే చేశారు వాళ్ళు, గోపికలు చేస్తున్నారని. పెద్దలకైతే ప్రతిఫలం వర్షాలు కురి కురియటం అని, కానీ గోపికల ప్రతిఫలం మాత్రం శ్రీకృష్ణ సమాగమమే, అంటే పరమాత్మ స్థితి పొందటానికి అని. ఈ మార్గశిర స్నానం అనగా నిరంతరం కూడా శ్రీకృష్ణ ఆనందంలో మునకలు వేయటం అని అర్థం. ఇలా చేసే వ్రతానికి కావలసిన పరికరాలన్నీ కూడా మన అంతరంగంలోనే మన అనుభూతి కోసం ఈ గోపికలు వాసన కోరుచున్నారని చెప్పుకుంటూ, అంటే శ్రీకృష్ణుడి యొక్క సామర్థ్యాన్ని తెలుపుతూ కూడా వ్రత పరికరాలను సమర్చు సమకూర్చుకుంటున్నారని ఆండాళ్ తల్లి ఒక ప్రమాణాలను చూపిస్తూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించిందని. అందులో మొదటగా శయ్యోదన శయ్యోం అంటే మన పూర్వులు చేయనివి చేయకూడదని, ఈ మధ్యకాలంలో మనం సౌకర్యాలకని తెచ్చిపెట్టుకున్నవి మన ఆరోగ్యాన్ని ఎంత పాడు చేస్తున్నాయో అనుభవిస్తున్నారో తెలుసని, అట్లా లేని కూడా ఆచరించి ఆరోగ్యాలు బాగుంటలేదని చెప్తున్నారు ఇక్కడ. ఇదివరకు ఇవన్నీ లేని నాడు హాయిగా బ్రతికేవారు మన పూర్వులని. సౌకర్యం కోసం భౌతికమైనవి చేయవచ్చు, అవి మన స్వరూపాన్ని పాడు చేయనంత వరకే అని ఇది గుర్తుంచుకోవాలని ఇక్కడ సూక్తులుగా చెప్తున్నారు. ఇక్కడ ఆత్మోజ్జీవన కోసం మాత్రం మన పూర్వులు ఆచ ఆచరించినవి మేము ఆచరించమని చెప్పింది మాట. ఇక్కడ మన పూర్వీకులు చేసినయే చేయాలని. ఆపై మేలియార్ చేయి వనంగల్, ఏవి మన పూర్వులు ఆచరించారో మన శ్రేయస్సు కోసం అవే ఆచరించాలయ్యా అని. మనం చేసేటప్పుడు ఎదుటివారు ఏమైనా అంటే లేదా అడ్డుపడినా వారిని ఎదురు చెప్పకుండా నానే తాన్ ఆయుడుగా, నేనే అంగీకరిస్తా అంటూ వినయంతో లక్ష్యం వైపు చెదరని స్థితిని ఆర్జించడం కోసం ఈ మూడు సూత్రాలతో ఆచరించింది ఆండాళ్ తల్లిని. ఈరోజు ఆండాళ్ తల్లి మేలియా షేయి వనగల్ సూత్రాన్ని చెప్తుందని, అంటే పెద్దలు అన్నప్పుడు కొన్ని ఆచార అనాచారాలు కూడా ఉండి ఉండొచ్చని, అప్పుడు పెద్దల ఆచరణ ప్రమాణ వయోగ్యం కాకపోవచ్చు, వేదంలో ఇవి తగును ఇవి తగవనే నిర్ణయం చేయబడి ఉంది, వీటికి విరుద్ధంగా లేని ఆచరణ మనం స్వీకరించవచ్చు. ఇది ఒక నిరూపణంగా చెప్పిందన్నమాట. మన శాస్త్రంలో ఉన్నాయా పెద్దలు తెలుసుకుని చెప్తారు, పెద్దలకు తెలుసు కాబట్టి అని చెప్తూ స్వామిలోని ప్రేమను కనిపెట్టి మాలే మణివన్నా ఓ మణిమాణిక్యమా అంటూ పిలుస్తున్నారన్నమాట. అయితే తన ప్రేమను కనిపెట్టేశారు, ఇక ఎక్కడ లొంగి లొంగాల్సి వస్తుందేమోనని స్వామి నాకు ఈ పేరు ఏం కొత్త కాదు, మా అమ్మ యశోదమ్మ కూడా ఇలానే పిలిచేది, అసలు మీరు ఎందుకు వచ్చారో చెప్పండి అని అడిగాడు స్వామి. మార్గరే నీరాడవాన్, మార్గశీర్షం స్నానం చేయడానికి మేము వచ్చామయ్యా అని చెప్పారు. అయితే ఎవరు చెప్తే చేస్తున్నారని అడిగాడు స్వామి. మేలయా షేయి వనగల్ వేండువనా, మా పెద్దలు ఆచరించినది కాబట్టి మేము చేస్తున్నామయ్యా, దృఢమైన ప్రమాణం పట్టుకున్నారు, అందులోనూ గోపికలు ఆచరించింది కదా, ఇక ప్రశ్నే లేదు కదా. స్వామికి చాలా సంతోషం వేసింది. తన ఆర్తితో వీళ్ళంతా అట్టే చూస్తూ ఉండిపోయాడంట. కేటీఎల్ వినపడుతుందా మేము అడిగింది అని అడిగారు మళ్ళీ. అయితే మీకేం కావాలో ఒక్కొక్కటి చెప్పండి అని అడిగాడు స్వామి. వీళ్ళు ఒక్కొక్కటి చెప్పడం ప్రారంభించారు. జ్ఞాలెత్తే ఎల్లాం భూమినంతా నడుంగా వణికించేటట్టుగా మురళన ధ్వని చేసేటి పాలన్న వన్నత్తు పాలవలే తెల్లగా స్వచ్ఛమైన కాంతి కలిగిన ఉన్ పాంచజన్యమే పోల్వన నీ పాంచజన్యాన్ని పోలిన శంగంగల్ శంఖాలు కావాలని అడిగారు. నీ పాంచజన్యాన్ని పోలినా అని చెప్తున్నారు కదా, ఎందుకంటే భగవంతుని శంఖం చక్రం ఒక అసాధారణ ఆయుధాలు ఉంటాయి కదా. ఈ మధ్యకాలంలో ఎవరికి పడితే వారికి పెట్టేస్తున్నారు, అది చాలా తప్పు అని చెప్తున్నాడు ఇక్కడ. అది కూడా సూక్తిగా శ్రీకృష్ణుడికి సన్నిహితుడిగా ఉండేవాడు శ్రీ మాలికుడని, అయితే శ్రీకృష్ణుడి పేరు చెప్పుకుని కొంచెం అల్లరి చిల్లరగా చేసేవాడని, కొంతకాలం అయ్యాక కృష్ణ నీ వద్ద ఉన్న సుదర్శన చక్రం కావాలి అని అడిగాడట. ఇది ఇతరులకు లొంగి ఉండదు అని చెప్పి చూశాడంట. ఇక వినకపోయేసరికి ఇచ్చాడు. పాపం తనకు తెలియకుండానే తన తలను నరుక్కున్నాడంట శ్రీమాలికుడు. శ్రీ వెంకటాచలపతి చరిత్రలో ఒక కథలో ఉందంట ఇది. తిరుమల కొండపై తిరుమల కొండపై కుమారస్వామి తపస్సును అనుగ్రహించడానికి శ్రీనివాసుడు ప్రత్యక్షమైనప్పుడు అక్కడికి పరమశివుడు కూడా వేంచేశాడంట. తిరుమల కొండపై కుమారస్వామి తపస్సు చేశాడంట. అక్కడికి అనుగ్రహించడానికి శ్రీనివాసుడు ప్రత్యక్షమైనప్పుడు అక్కడికి పరమశివుడు కూడా వేంచేశాడంట. అయితే పరమశివుడికి శ్రీనివాసుడికి ఏర్పడ్డ మైత్రితో పరమశివుడు అడిగాటట అడిగాడట, స్వామి నేను ఈ కొండపై ఉంటానని, అయితే స్వామి ఈ ఆదిశేషుడిపై నువ్వు ఉండదగవని ఆదిశేషుడి తోక స్థానం కపిల తీర్థం వద్దకు పంపివేశాడంట. మనకు చూస్తారు ఎంత వివరణ చరిత్రలో ఎంత వచ్చేస్తాయి చూసారా. అందుకని ఆదిశేషుడిపై ఎవరు ఉండలేరని ఆ తోకపై అట్లా శివుడు అడిగాడని, ఆ అట్లా ఈ కొండపై ఉంటానని స్వామి ఆదిశేషుడు ఉండతగవని, ఆదిశేషుడు క తోక స్థానం ఏంటి కపిల తీర్థం అని అక్కడ పంపించేశాడని మనకు తెలుస్తుంది. అయితే ఆ చక్రాన్ని ఒకసారి అడిగి చూశాడట. ఇది ఎవరికి పడితే వారికి ఇచ్చేది కాదయ్యా, ఎవరి మాట వినమని చెప్పాడట. శంఖ చక్రాలు ఉండేవి కేవలం శ్రీహరికి మాత్రమే అంట. ఆనాడు యుద్ధరంగంలో ఊదినప్పుడు పాండవులకు ఆనందం వేసింది. కానీ ధృతరాష్ట్ర సంతానానికి గుండెలు పగిలిపోయాయి కదా. ఆ పాంచజన్యాన్ని పోలిన శంఖాలు అని అడుగుతున్నారు. సాయుధ్యాన్ని కాంక్షించినప్పుడు భగవంతుడి సాన్నిహిత్యం కావాలి కదా. అందుకే మొట్టమొదట ప్రణవార్థం ప్రకాశించ ప్రకాశింపవలనని కోరుతున్నారన్నమాట. అట్లా అంటే మొట్టమొదట ప్రణవం ఓంకార ధ్వనిలాగా వినిపిస్తుంది కదా, ఓంకార ధ్వని కాబట్టి శంఖాన్ని మన వాళ్ళు ఓంకారంతో పోలుస్తారు కాబట్టి అట్ అడిగారు అని. ఆ ఓంకారం ఎలా ఉంటుందంటే దాన్ని అనుష్ఠించినప్పుడు మనదైన ఈ శరీరం అనే భూమి ఒక్కసారి వణుకుతుంది, మన శరీరం అంతా కూడా వణికినట్టు శంఖ శబ్దానికి వంగిన వణికినట్టు అవుతుందని, ఇందులో ఉండే అపార్థాలు తొలగుతాయి కాబట్టి జ్ఞానం ప్రకాశిస్తుందని. ఓంకారం ఏం చెప్తుందంటే అకారమైన పరమాత్మకే అకారమైన పరమాత్మకే మమకారమైన నేను చెందినవాణ్ణిగా, మమక మక అంటే అకారమైన పరమాత్మకే మకారం మకారమైన నేను చెందినవానిగా అన్ని అవస్థల యందు వాడు సేవ చేయవలే అని ఇదే శాశ్వతత్వాన్ని తెలుపుతుందని అట్లా తన పాంచజన్యాన్ని పోలిన శంఖాలు అడుగుతున్నారు. ఇది ఇవ్వటం కష్టం అని అనుకున్నాడు స్వామి. సరేలే ఇంకేం ఏమి కావాలో ఒకసారి చెప్పండి అని కృష్ణుడు అడిగాడట. మాకు ఇంకా పోయి పాడుడైనవే శాలపెరం పరేయే, శక్తివంతమైన చాలా పెద్ద వాయిద్యం కావాలయ్యా. ఇంకా పల్లాండు సైపారే, పల్లాండు పాడేవారు కావాలి. ఇంకా కోల విలక్కే ఆరని నిలువు దీపం కావాలి, ఆరకుండా ఉండే నిలువు దీపం కావాలి. గోష్ఠితో వెళ్ళేటప్పుడు మంగళకరంగా ఒక దీపం ఉండాలి కదయ్యా, అందుకు ఇంకా మేము ఉన్నట్లు తెలిసేలా కొడియే ధ్వజం కావాలి. ఇంకా వితానమే మంచు పడకుండా గొడుగు కావాలయ్యా అని అడిగారు. మీరు అడిగినవి ఒక్కోటి ఇవ్వడం కష్టం అని చెప్పేశాడు శ్రీకృష్ణుడు. ఏమయ్యా నీవెవరో మాకు తెలియదని అనుకున్నావా? ఆలిని ఇలయాం, అన్ని లోకాలను నీ పొట్టలో పెట్టుకుని అప్పుడప్పుడే వికసించిన వటతలంపై శయనించగలిగావు చిన్న నాకు మీద. తిరిగి ఇన్ని లోకాలను బయటకు తేగలిగావు. అట్లా సృష్టి మళ్ళీ ప్రారంభించినప్పుడు మళ్ళీ ఇన్ని లోకాలను తేగలిగావు కాబట్టి మేము అడిగినవి ఇవ్వలేవా? నీ సామర్థ్యం ఏంటో మాకు తెలుసు. నువ్వు అనుకుంటే జరగనిది లేదు కదా, నువ్వు వద్దనుకుంటే జరిగేది ఏమి ఇదంతా ఎరుల్ నీ దయ్యాన్ని స్వామిని కోరారు. అప్పుడు ఇక వీళ్ళకి ఇవ్వక తప్పదని ఇది వరకు ఊర్లో కోవెలలో ఉన్న శంఖాన్ని ఒకటి తెప్పించి ఇచ్చాడంట. మన దగ్గర ఉన్న కొమ్ము బూర ఒకటి ఇచ్చాడనమాట. స్వామి సంబంధం కలివి కాబట్టి వీళ్ళు ఆనందించారంట.
ఇక వాయిద్యం తను వెన్న తినేటప్పుడు చేసే ఘట నృత్యం అప్పుడే వాడే వాయిద్యాన్ని ఇచ్చాడంట. వెన్న తినేటప్పుడు చేసే ఒక నృత్యం చేస్తుందంట, ఒక ఆ వాడే వాయిద్యాన్ని ఇచ్చాడంట. ఇంకా పల్లాండుకు రాబోయే కాలంలో రామానుజ సంపర్కంచే ఏర్పడే భక్తగోష్ఠికి మంగళం పాడిన నమ్మాళ్వారిని పంపాడని. ఇక ఆరణ దీపం అడిగాడు కదా, అరి అడిగారు కదా, అమ్మను వీళ్ళతో పంపాడనమాట. ఇక ధ్వజానికి గుర్తుగా గరుత్మంతుని పంపాడు. గొడుగుగా ఆదిశేషుడు వెళ్ళడు కన వెళ్ళడు కనుక తాను ధరించి విడిచిన శేషవస్త్రం ఒకటి ఇచ్చాడంట. స్వామి సంబంధం కలవి కాబట్టి వీళ్ళకి అదే చాలు కాబట్టి అవన్నీ తీసుకుని హాయిగా ఇంటికి వచ్చేసి ఆనందంలో పరమాత్మ స్థితిలో ఉండగలిగారంట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. చెప్పుకున్నాం కదా, ఈ వ్రతాన్ని చేయడానికి అంతరంగంలోనే భగవత్ అనుభూతి కోసం అని ఇవన్నీ కూడా మనలోనే ఉన్నాయని భగవత్ అనుభూతి కలుగుతుందని. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇంకోటి, తిరుప్పావంతా కూడా వేదాల సారమే అంతమాట. మన భగవత్ అను అనుభూతి కోసం ఈ పూజలు వ్రతాలు చేసుకుని ఆ స్థితికి వెళ్ళ వెళ్ళగలగాలని కోరుకుంటూ ఓం శ్రీ గురుభ్యో నమః.